ఓకేనండి, ఈ రోజు అయితే కాకరకాయ నిల్వ పచ్చడి అండి. ఇదిగో చూస్తున్నారు కదా, కాకరకాయ తోటి కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలి, సంవత్సరం పాటు నిల్వ ఉండే విధంగా ఎంత కొలతలతో పెట్టుకోవాలి అనేది పర్ఫెక్ట్ కొలతలతో చూపించాను ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేశాను. ఫస్ట్ ఒక స్పూన్ మెంతులు వేస్తున్నానండి. ఇవి కొంచెం వేగినాయండి మెంతులు. ఇప్పుడు 2 స్పూన్లు ఆవాలు వేసాను. ఇవి కూడా వేగాలి, చిటపట్లాడాలి మనకి ఇవి కూడా. ఆవాలు కూడా వేగాక ఒక 2 స్పూన్లు జీలకర్ర వేస్తున్నానండి. ఇది జీలకర్ర కూడా వేగాలి, కొంచెం లైట్ గా వేగితే సరిపోయింది మనకి. ఇప్పుడు ఈ వేగినవన్నీ తీసేసి నేనైతే ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇవి మెత్తగా పొడి చేసుకోవాలి. ఓకేనండి, కాకరకాయలు అయితే నేను కేజీ కాకరకాయలు తీసుకుంటున్నానండి. ఇదిగోండి కేజీ కాకరకాయలు, లావు కాకరకాయ. ఓకే అండి, నేనైతే కిలో కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలు కూడా బాగా లావుగా ఉన్నాయే తీసుకున్నానండి. ఇట్లా వీటి పైన తొక్కు తీయొద్దండి, కాకరకాయలు తీయకుండా ఇట్లా సన్నగా వీలైనంత పల్చగా సన్నగా కోసేసుకోగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. అన్ని ఇలా కట్ చేసుకోవాలండి. కేజీ కాకరకాయలు తీసుకున్నా కేజీ ఇలానే కట్ చేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాం మనం. చూసారా ఎంత బాగా వచ్చినాయో ముక్కలు కూడా. చింతపండు ఇదిగోండి, కేజీ కాకరకాయ ముక్కలకి 200 గ్రాములు చింతపండు తీసుకోవాలి. చింతపండు శుభ్రంగా ఈనెలు ఇత్తులు లేకుండా శుభ్రంగా ఒలిచి పక్కన పెట్టుకో. ఓకేనండి, నీళ్ళు అయితే మనకు బాగా తెరిగిపోయాయి. పొయ్యి అయితే ఆపేస్తున్నాను. ఇదిగోండి పెట్టేసుకొని నీళ్లు, ఇదిగోండి చింతపండు అనేది నీళ్ళలో వేసేస్తున్నాను నేనైతే. చింతపండు నీళ్ళలో వేసి ఒకసారి గరిటెతోటి కలుపుకుందాము. కలిపేసాను. ఇది శుభ్రంగా చింతపండు ఈ వేడి నీళ్ళు చల్లారిపోయాక మిక్సీ పట్టుకొచ్చుకుందాం మనము. ఓకే అండి, శనగ నూనె తీసుకోవాలి. ఆయిల్ అయితే మనము వేరే ఆయిల్ అయితే నిల్వ పచ్చడికి మనకు పనికిరాదు కాబట్టి శనగ నూనె తీసుకోవాలి. ఇదిగోండి ఒక కప్పు శనగ నూనె అయితేనే బాగుండిద్ది పచ్చడికి. 2 కప్పులు, 3 కప్పులు ఆయిల్ తీసుకున్నానండి ఇప్పుడు నేను. ఓకేనండి, కాకరకాయలు మనం కట్ చేసి పెట్టుకున్న కేజీ కాకరకాయలు అయితే ఇందులో వేసేసానండి. ఇప్పుడు ఇవి బాగా ఏగాలి మనకి. ఓకే అండి, ఇవైతే మనం హెవీ ఫ్లేమ్ లోనే ఎంచుకోవాలి. ఇవి మనకు మంచిగా ఏగాలి. ఏగటానికి మినిమం ఒక 15 నిమిషాలు దా పడతాయండి. ఇదంతా మంచిగా ఏగాలి. ఇందులో నేను ఒక్క స్పూన్ ఉప్పు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లా, ఒక్క స్పూన్ వేస్తున్నాను, ముక్కలు చప్పగా ఉండకుండా ఉండటానికి. ఇదిగోండి ఒక స్పూన్ సుమారు ఉప్పు వేసాను నేనైతే. ఇదిగోండి, ఇంక ఇప్పుడు అయితే బాగా మంచిగా వేయించుకుందాం మనం, టైం పట్టిద్ది. ఇదిగోండి చింతపండు కూడా చల్లారిపోయింది. చింతపండు అయితే మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాం మనము. ఒకసారిగా పట్టపోతే 2 సార్లుగా వేసుకోండి మిక్సీలో.
ఓకేనండి, ఇవైతే మనకి కాకరకాయలు ఇదిగోండి 70% కూడా ఏగలేదండి, 60% ఏగినాయి అంతే. ఇంక ఇలా ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి కాకరకాయలు, పూర్తిగా ఏగే వరకు ఉంచుకోకూడదు మనము. తీసేస్తున్నాను, ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం తీసేసుకోవాలి మనండి, మొత్తం తీసేసుకోవాలి శుభ్రంగా. ఈ మనకి ఏంటంటే కాకరకాయ నిల్వ పచ్చడికి కాకరకాయలు బాగా ఫుల్గా ఏగకూడదండి, మనకి ఒక 60% ఏగితే సరిపోద్ది. ఇదిగోండి ఈ మాదిరిగా ఏగితే మనకి సరిపోద్ది అనమాట. ఓకేనండి, కాకరకాయలు తీసేసాక ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో ఇప్పుడు మనం ఇదిగోండి ఇవైతే ఎండుమిర్చి ఎరగదీసి ఒక 10 ఎండుమిర్చి వేస్తున్నాను. ఇదిగోండి ఒక 4 స్పూన్లు ఆవాలు వేసానండి. 4 స్పూన్లు ఆవాలు వేసి చిటపట్లాడించుకోవాలి ఆవాలు. ఓకేనండి, ఇదిగో ఆవాలు చిటపట్లాడేటప్పుడు మనం జీలకర్ర కూడా ఒక 5-6 స్పూన్లు జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి నేనైతే. చింతపండు గుజ్జు ఇదిగోండి మనం ఇందాక శుభ్రంగా మిక్సీ పట్టుకొచ్చుకున్న గుజ్జు ఇదైతే ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, శుభ్రంగా గుజ్జు మొత్తం వేసేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్లు పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ అయినా సరిపోతుంది. ఇదిగోండి ఒక స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు ఇది చింతపండు అంతా శుభ్రంగా మనకి ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడకాలండి. 3-4 నిమిషాలు ఉడకాలి చింతపండు. చింతపండు ఏంటంటే ఉడకపోతే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. చింతపండు ఉడికితేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది. ఓకేనండి, చింతపండు ఉడికేటప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఫ్రెష్ కరివేపాకు అండి, బాగా ఒక 10 రెబ్బల వరకు కరివేపాకు దూసేసాను. మా పెద్దమ్మ వాళ్ళకి చెట్టు ఉంది కరివేపాకు చెట్టు, అక్కడ తెచ్చుకుంటాం మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఒకరవా ఎప్పటికప్పుడు పక్కనే ఇంటి పక్కనే ఫ్రెష్ గా అప్పుడప్పుడు దూసుకొచ్చుకుంటాను ఎప్పుడు కరివేపాకు నేనైతే. ఓకేనండి, మనకి చింతపండు గుజ్జు అనేది శుభ్రంగా ఉడికిపోయింది. ఇదిగోండి టైట్ గా అయింది గుజ్జు కూడా మనకి. ఇప్పుడైతే ఈ పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. పొయ్యి అయితే ఆపేసాను ఇప్పుడు మనకి. ఓకేనండి, చింతపండు గుజ్జు అయితే మనకి పూర్తిగా ఉడికి చల్లారిపోయిందండి. వేడి ఉండకూడదు, పూర్తిగా చల్లారిపోయింది మనకి, చూస్తున్నారు కదా. ఇప్పుడు చల్లారిపోయాక కారం తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఒక కప్పు కారం తీసుకున్నాను. ఇదిగోండి 2 కప్పులు కారం పట్టిద్దండి. 2 కప్పులు దగ్గర దగ్గర 200 గ్రాముల కారం పట్టిద్ది. ఇదిగోండి 1 కప్పు ఉప్పు పట్టిద్ది. కప్పు ఉప్పు వేస్తున్నానండి. 200 గ్రాముల కారం వేస్తే ఉప్పు కూడా కాటా తీసుకుంటే ఉప్పు కూడా అంతే ఉండిద్దండి. ఓకేనండి, ఉప్పు ఉప్పు కారం కలిసే విధంగా ఈ చింతపండు గుజ్జు అనేది కలిపేస్తున్నాను నేను. ఓకేనండి, నాకు నూనె సరిపోలేదు. ఇదిగోండి కాచి చల్లార్చుకున్నాను ఆయిల్. ఒక కప్పు వేస్తున్నాను. ఇందాక 3 కప్పులు తీసుకున్నా కదండి, మొత్తం 4 కప్పులు వేసాను ఆయిల్ అనేది. ఇదిగోండి ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఆ పొడి కూడా ఇదిగోండి ఆ పొడి కూడా వేస్తుండే.
ఓకేనండి, వెల్లుల్లి ఒక 100 గ్రాములు వెల్లుల్లి కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్నానండి. ఇది కూడా వేస్తున్నా. తడి తగలకుండా మిక్సీ పట్టుకోండి. వెల్లుల్లి అనేది మనం పూర్తిగా అట్లా మిక్సీ వేయొద్దు, అలా అని పూర్తిగా మెత్తగా లేకుండా కచ్చా పచ్చిగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇది కూడా వేసి పూర్తిగా బాగా కలిపేసుకోవాలి మొత్తం కలిపి. ఓకేనండి, ఇప్పుడైతే మనం ఈ కాకరకాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని శుభ్రంగా కాకరకాయ ముక్కలకి గుజ్జు పట్టే విధంగా కలుపుకుందాం. ఒకసారి చేత్తో కలుపుతానండి నేను, వేడేం లేదు కదా. బాండీలో నుంచి తీసి ఒక దీంట్లోకి ఇదిగోండి ఒక దాంట్లోకి వేస్తున్నాను, కలుపుకోవడానికి మనకు బాగుండిద్ది. ఓకేనండి, ఇది బాగా ఇదిగోండి చూసారా, మనకి ఇందాక నల్ల కళాయిలో ఉండేసరికి ఆయిల్ కనిపించలా, స్టీల్ దాంట్లో తెచ్చేసరికి ఆయిల్ ఎలా కనిపించిందో చూస్తున్నారు కదా. ఆయిల్ అయితే బాగా కనిపిస్తుంది పైకి. మనకి పచ్చడి ఊరితే టేస్ట్ ఉండిద్దండి, అద్దరిపోద్ది టేస్ట్. అసలుకి ఎంత బాగుండిద్దో, సంవత్సరం పాటు నిల్వ ఉండిద్దండి ఇది కాకరకాయ నిల్వ పచ్చడి. అసలు ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది. ఓకే అండి, చూస్తున్నారు కదా కాకరకాయ నిల్వ పచ్చడి అయితే చాలా చాలా బాగా వచ్చింది మనకి, చాలా బాగుండిద్ది అనమాట ఈ పచ్చడి. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగోండి నేనైతే ఒక డబ్బా పెట్టేసుకుంటున్నాను. ప్లీజ్ మీరు అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి అండి. మీకు ఈ పచ్చడి నచ్చితే కావాలంటే నేను కొరియర్ కూడా పంపిస్తాను. కావాలంటే ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. నేను ఇంట్లోకి పెట్టుకున్నాను ఈ పచ్చడి. ఇదిగోండి డబ్బా అయితే పట్టలేదు, ఇదిగోండి డబ్బా అయితే పట్టలేదు, ఇది ఇలానే ఉంది. ఓకేనండి, చూస్తున్నారు కదా, మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.